ఆయన గురించి అంటే ఆయన బాగా పని పెద్దలు అంటే మంచి ఇంట్రెస్ట్, బాగా మేపాడు. పందాలు కూడా ఎప్పుడు సీనియర్ ఎద్దులే ఉండేవి ఆయన దగ్గర, చిన్న సైజు ఎప్పుడు ఆడేవాడు కాదు. అదేంటంటే ఆయనకి ఎప్పుడు ఒక ఎద్దు సెట్ అయ్యేది, ఒక ఎద్దు ఎప్పుడు తొరిగెద్దు ఉండేది. అది ఈయన హాస్పిటల్ అని అటని ఇటని తిరుగుతే మెయింటెనెన్స్ కుదిరేది కాదు. ఎద్దులు మంచిగా కొనేవాడు, ఖర్చు పెట్టేవాడు, కానీ అక్కడ చూసేవాళ్ళు ఎవరో పట్టించుకునేవాళ్ళు సరైన వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఈయన పగలల్లా కొట్టుకుని కొట్టుకుని రేత్రి పదకొండింటికి ప పదకొండున్నరకి పదింటికి హాస్పిటల్ నుంచి వచ్చి రేత్రి తెల్లారు నాలుగింటి దాకా ఎద్దులు కూర్చుని మేపుకునేవాడు. మళ్ళీ పొద్దున్నే నాలుగున్నర ఐదింటికి లేచి మళ్ళీ ఆయన పనికి ఆయన వెళ్ళేవాడు. ఆయన అసలు రైతు నిద్రపోయేవాడు కాదు. మరి ఆ కారులో నిద్రపోతామో లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి ఎప్పుడైనా మధ్యాహ్నం రెస్ట్ తీసుకునేవాడేమో కానీ ఎప్పుడూ ఆ ఎద్దులు కాడే కూర్చుని ఉండేవాడు నైట్ అంతా.
ఎద్దులంటే అంత ఇష్టం.
అవును, మా దగ్గర గన్నవరం ఇటు విజయవాడ విషన్పేట తిరిగితే గన్నవరం వస్తే రేత్రి ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వస్తే తెల్లారి నాలుగు మేము ఎడ్డకాడ నుంచి లేచి ఇంటికి వెళ్ళేసరికి పాలేరం లేపి నేను ఇంటికి వెళ్ళేవాడిని. ఇక ఆయన తెల్లవారులు అటు ఎడ్డగాడు కూర్చునేవాడు. వాళ్ళ ఎడ్డగాడైనా అంతే, ఆయన నైట్ అంతా ఎప్పుడు అసలు నిద్రపోడు, తెల్లవార్లు అసలు ఎడ్డగాడే కూర్చునేవాడు.
ఆయన మంచి సీనియర్ పశు పోషకులు, ప్లస్ వచ్చేసి జంతు ప్రేమికుడు అండి.
అవును, అసలు ఎద్దును అమ్మతాకి ఇష్టపడ్డు, దొడ్డో పోవాల్సిందే కానీ.
అవును, చాలామంది అన్నారన్న ఎద్దుని వాళ్ళ షెడ్లోంచి బయటకు అయితే ఇంతవరకు ఇవ్వలేదంట.
లేదు లేదు,
అక్కడ ఒకవేళ కొనుక్కొని వాళ్ళ షెడ్కి వెళ్తే
ఈ ఎద్దు ఆయన దొడ్డోకి వెళ్ళిందంటే అది అక్కడ మట్టుకు వెళ్ళిపోవాల్సిందే కానీ ఎద్దును అమ్ముతుంది తెలియదు. ఇంకా మేమన్నా కొన్ని ఎద్దులు అమ్మాం కానీ మధ్యలో ఆయనకు అసలు ఎద్దును అమ్ముతుంది అంటే తెలియదు. అది.